Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇటీవల ఢిల్లీలో ఒక బ్లాక్ బస్టర్ యాక్షన్ మూవీ జరిగింది. హీరోలు ఎవరో తెలుసా? ఇద్దరు ఫైర్ బ్రాండ్ లేడీ పోలీసులు సీమాదేవి అండ్ సుమన్ కూడా. ఈ ఇద్దరు Delhi police anti human trafficking యూనిట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. వీరిద్దరూ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం తొమ్మిది అంటే తొమ్మిది నెలల్లోనే నూట నాలుగు మంది తప్పిపోయిన పిల్లలను రక్షించి హ్యూమన్ ట్రాఫికింగ్ గ్యాంగ్లకు చుక్కలు చూపించారు. ఇది సినిమా కథ కాదు, నిజ జీవితంలో జరిగిన హై వోల్టేజ్ డ్రామా. ఢిల్లీ అంటే కేవలం బిర్యానీ, చాందినీ చౌక్ మాత్రమే కాదు, ఇది చీకటి వీధులు, ట్రాఫికింగ్ గ్యాంగ్ల నీడలు నడిచే జోన్. గత ఏడాదిలో ఎంతో మంది పిల్లలు రోజూ మాయమవుతుండేవారు. అందులో లవ్ చేసి పారిపోయిన వాళ్ళు కొంతమంది, డ్రగ్స్ లో చిక్కుకొని పారిపోయిన వాళ్ళు మరికొంతమంది, మరికొందరిని ఈ గ్యాంగ్లు కిడ్నాప్ చేస్తూ ఉండేవి. ఈ డేంజర్ జంగిల్లో సీమా అండ్ సుమన్ సింహాల్లా ఎంటర్ అయ్యారు. ఆపరేషన్ మిలాప్ అనే మిషన్లో వీళ్లు హర్యానా, బీహార్, ఉత్తరప్రదేశ్లోని గ్రామాల్లోకి దూసుకెళ్లి నాలుగు నుంచి పదిహేడేళ్ల పిల్లలను కాపాడి వారి ఇళ్లకు చేర్చేవారు. ఈ ఆపరేషన్ అనుకున్నంత ఈజీగా జరగలేదు. ఎందుకంటే తప్పిపోయిన వారి ఫోటోలు లేవు, ఫోన్ సిగ్నల్ లేదు, రోడ్లు లేవు. అయినా ఆగకుండా ముందుకు సాగారు. ఒక రాత్రి బీహార్లోని ఒక రిమోట్ గ్రామంలో సీమా అండ్ సుమన్ ఒక పదిహేనేళ్ల అమ్మాయి కోసం వెతుకుతున్నారు. ఆ చిన్నారి హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఇరుక్కుపోయింది. నిజానికి ఆ గ్రామానికి రోడ్డు సౌకర్యమే లేదు, అక్కడ ఎలాంటి సిగ్నల్స్ కూడా ఉండవు. దీంతో సీమా అండ్ హుడా ఆ గ్రామానికి నడుచుకుంటూనే వెళ్ళారు. అక్కడి గ్రామస్తులతో మాట్లాడిన తర్వాత వారి నుంచి సేకరించిన చిన్న సమాచారంతో ఒక పాడుబడిన ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న గ్యాంగ్ ను ట్యాకిల్ చేసి పదిహేనేళ్ల అమ్మాయితో పాటు మరో నలుగురు పిల్లలను విజయవంతంగా సేవ్ చేశారు. ఇలా ఎన్నో కేసులు ఈజీగా డీల్ చేస్తూ కేవలం రెండు వందల డెబ్బై రోజుల్లోనే వంద మందికి పైగా పిల్లలను రక్షించారు వీరిద్దరు. ఇందులో వీరిద్దరూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. వీరి పెద్ద సమస్య ఏంటంటే తప్పిపోయిన పిల్లల తాజా ఫోటోలు లేకపోవటం, భాషా అడ్డంకులు, తెలియని గ్రామాలు, స్థానికుల నుంచి సహకారం కూడా లేకపోవటం వంటి ఇలాంటి ఎన్నో సమస్యలు బాగా ఇబ్బందులు పెట్టాయి. కానీ గ్రామాల్లో రోడ్లు లేక కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళిన ఘటనలు కూడా చాలానే ఉన్నాయి. ఇలా ఎన్ని ఆటంకాలు ఎదురైనా స్థానిక పోలీసుల సహాయంతో సైబర్ టీం ద్వారా ఫోన్ లొకేషన్ను ట్రాక్ చేస్తూ రాత్రి పగలు రైడ్స్ చేస్తూ ఈ పిల్లలను కాపాడారు. సీమా అండ్ హుడా నూట నాలుగు కుటుంబాలకు సంతోషాన్ని తిరిగిచ్చిన నిజమైన లెజెండ్స్. వీరి ధైర్యం, త్యాగం, పట్టుదల ఇప్పటి మహిళా పోలీసులకు నిజమైన స్ఫూర్తి. సీమా అండ్ హుడా రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రియల్ లైఫ్ స్టోరీల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.